నమస్కారం, సిటీ న్యూస్ కు స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. పలు ఉపాధ్యాయులు విద్యారంగ సమస్యల పరిష్కార సాధనలో భాగంగా ఈ రోజు ఏపీటీఎఫ్ రాష్ట్ర శాఖ ఇచ్చిన పాత తాలూకా కేంద్రాల వద్ద నిరసన పిలుపులో భాగంగా ఏపీటీఎఫ్ ఏలూరు జోన్ ఆధ్వర్యంలో ఏలూరు ఎంఆర్ఓ ఆఫీస్ వద్ద ఉపాధ్యాయులకు బోధనేతర పనులు అప్పగించవద్దని, వెంటనే పెండింగ్ లో ఉన్న నాలుగు డిఏలను ప్రకటించాలని, పన్నెండవ పీఆర్సీ కమిషన్ ను నియమించాలని, అప్పటి వరకు ఐఆర్ థర్టీ పర్సెంట్ ప్రకటించాలని, అసెస్మెంట్ బుక్లెట్ విధానాన్ని రద్దు చేయాలని, పాత పెన్షన్ పునరుద్ధరించాలని తదితర సమస్యల పరిష్కారం కోరుతూ నిరసన తెలియజేయడం జరిగింది.
వెంటనే నియమించాలి పన్నెండో పిఆర్సీ కమిషన్ నియమించాలి. పన్నెండో పిఆర్సీ కమిషన్ విడుదల చేయాలి. పెండింగ్ లో ఉన్న నాలుగు డిఏలను విడుదల ఐఆర్ ను వెంటనే ప్రకటించాలి. ఐఆర్ ను వెంటనే ప్రకటించాలి. ఐఆర్ ను వెంటనే పరిష్కరించాలి. విద్యారంగ సమస్యలను పరిష్కరించాలి. విద్యారంగ సమస్యలను రద్దు చేయాలి. అసెస్మెంట్ బుక్లెట్ విధానాన్ని రద్దు చేయాలి.
పునరుద్ధరించాలి పాత పెన్షన్ రద్దు చేయాలి. అసెస్మెంట్ బుక్ విధానాన్ని రద్దు చేయాలి. అసెస్మెంట్ బుక్ విధానాన్ని ప్రకటించాలి. పెండింగ్ లో ఉన్న నాలుగు డిఏలను ప్రకటించాలి. పెండింగ్ లో.
నా పేరు తాళ్ళూరి రామారావు, ఏపీటీఎఫ్ ఏలూరు జిల్లా అధ్యక్షుడు. ఈరోజు ఏపీటీఎఫ్ రాష్ట్ర శాఖ ఇచ్చిన పిలుపులో భాగంగా అన్ని పాత తాలూకా కేంద్రాల వద్ద విద్యారంగ ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారం కోసం నిరసన కార్యక్రమం జరగ జరుగుతూ ఉంది. మరి ముఖ్యంగా ఈ నూతన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పాఠశాలలు బాగుపడతాయని, ఉపాధ్యాయుల సమస్యలు తీరిపోతాయని ఉపాధ్యాయులు ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. కానీ ఈ ప్రభుత్వం ఇంతవరకు కూడా అనేక సార్లు మంత్రిమండలి సమావేశం జరిగినప్పటికీ కూడాను, శాసనసభ సమావేశాలు జరిగినప్పటికీ కూడాను ఇంతవరకు కూడా ఉద్యోగ ఉపాధ్యాయుల సమస్యల మీద నోరు మెదపకపోవడం చాలా బాధాకరం. మరి ముఖ్యమంత్రి గారు తన వాగ్దానం ప్రకారం మేనిఫెస్టోలో పెట్టినట్టు ప్రభుత్వం రాగానే వెంటనే ఐఆర్ని ఇస్తానని చెప్పి ప్రకటించారు. మరి ఇప్పటి వరకు కూడా నాలుగు డిఏలు పెండింగ్ ఉన్నాయి. నాలుగు డిఏలు ఇంతవరకు కూడా ఒకటే ప్రకటించలేదు ప్రభుత్వం వచ్చిన తర్వాత. అలాగే ఐఆర్ ప్రకటించలేదు. అలాగే రెండు వేల ఇరవై మూడు జూలై నుంచి దాదాపు ఇప్పటికీ రెండు సంవత్సరాలు దాటిపోయినప్పటికీ కూడా ఉద్యోగులు ఎంతో నష్టపోయినటువంటి పన్నెండవ పిఆర్సీ కమిషన్ ని ఇంతవరకు నియమించలేదు. అసలు ఉద్యోగ ఉపాధ్యాయుల సమస్యల గురించి ఈ ప్రభుత్వం ఏమాత్రం కూడా పట్టించుకున్న పాపాన పోవట్లేదు. కాబట్టి ఈ రోజున తప్పని పరిస్థితుల్లో ఉపాధ్యాయులు రోడ్డెక్కవలసి వచ్చింది. అందులో భాగంగా ఏపీటీఎఫ్ గా రాష్ట్ర శాఖ ఇచ్చిన పిలుపులో భాగంగా ఈ రోజు మేము నిరసన కార్యక్రమం తెలియజేస్తా ఉన్నాం. స్కూల్స్ లో కూడా అనేకమైనటువంటి సమస్యలు పెరిగిపోతా ఉన్నాయి. ఆన్లైన్ వర్కుల సమస్యలు ఎక్కువైపోయి మరి విలువైనటువంటి బోధనా సమయం నష్టపోయి పేద విద్యార్థులు నష్టపోతా ఉన్నారు. ఈ ఆన్లైన్ పనులన్నిటికీ కోసం కూడాను ఒక ప్రత్యేక విభాగాన్ని విద్యాశాఖ వారే ఏర్పాటు చేయాలి. అన్ని పనులు కూడాను వాళ్ళతోనే చేయించాలి. మరి ఈ పాఠశాల సమయంలో urgent, very urgent, most urgent అనుకుంటూ అనేక రకాలైనటువంటి మెసేజ్లు ఈ విద్యాశాఖ అధికారులు పంపించడం మూలాన ఎంతో మంది ఉపాధ్యాయులు టెన్షన్ పడుకుంటూ బోధనా సమయాన్ని కూడా మానేసి అర్జెంటుగా వాళ్ళు పంపేటటువంటి రోజుకొక స్ప్రెడ్ షీటు, రోజుకొక గూగుల్ షీటు ఇవన్నీ కూడాను నింపడంతో సరిపోతూ ఉంది. మరి విద్యార్థులు నాణ్యమైన విద్య అందట్లేదు కాబట్టి ఈ ఆన్లైన్ వర్కుల కోసం ఖచ్చితంగా ప్రభుత్వమే ఒక వ్యవస్థను ఏర్పాటు చేసుకోవాలి.
ఏలూరు నియోజకవర్గం ఏలూరులో మానవ సేవ అఖిలాంధ్ర దివ్యాంగుల సేవా సమితి ఆధ్వర్యంలో ఇబ్బంది పడుతున్న దివ్యాంగులకు నెలకు సరిపడా నిత్య వస్తువులు మూడు కుటుంబాలకు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మామిడిపల్లి నాగభూషణం, నక్కా రాము, అలిపిలి దుర్గాప్రసాద్, వెంకటలక్ష్మి, తెరిసా సుధా, వెంకటేష్, వాయునందం వరలక్ష్మి, అప్పారావు తదితరులు పాల్గొన్నారు. అనంతరం నాగభూషణం సిటీ న్యూస్ తో మాట్లాడుతూ ఎవరిని సహాయం అడగకుండా మా వికలాంగుల పెన్షన్ నుంచి కొంత అమౌంట్ తీసి మాకులాగా బెడ్ కు మాత్రమే పరిమితమైన దివ్యాంగులకు ఇవ్వడం జరుగుతుందని తెలియజేశారు.
మానవ సేవే మాధవ సేవే మానవ సేవే మానవ సేవే అఖిలాంధ్ర దివ్యాంగ సమితి, అఖిలాంధ్ర దివ్యాంగ సమితి, మానవ మానవ సేవే మానవ సేవే మానవ సేవే అఖిలాంధ్ర దివ్యాంగ సమితి. మానవ ఎవరో నడవండి, ఎవరు ఇది? వెంకటేశ్వర గారు తిప్ప నువ్వు రావండి.
పాప అయితే ఇద్దరు మనుషులు మాత్రం కాపలా ఉండాలండి పాపకి. మా ఆరోగ్యం కూడా పాడైపోయిందండి. ఏమి చేసుకోవడానికి వాళ్ళు ఆయన ఆయన చేస్తున్నారు, నేను చేయట్లేదు. ఇప్పుడు నాకు వీక్ అయిపోయి మొత్తం నడుము బ్యాక్ బోన్ మోకాలు నొప్పి. ఆయన నాన్నగారి మీద ఆధారపడి ఉన్నాం. ఇప్పుడు పని లేదు, ఇప్పుడు తినడానికి ఆర్థికంగా కూడా మా పరిస్థితి డల్ అయిపోయింది. హౌస్ కూడా మాకు ఎవరు ఫ్రీగా ఇచ్చారు, మా చుట్టాలు ఫ్రీగా ఇచ్చారు.
అమ్మ రెంట్ ఎంత ఇది?
రెంట్ ఉండలేదు మేడం, మేము ఫ్రీగానే.
ప్రియా
అంటే బంధువులు అందరికీ తెలుసు ఆయన వాచ్మెన్ గారు అందరికీ తెలుసు. మేము ఫ్రీగానే ఆడుకున్నాం. పాప ఊళ్ళోను ఇంటి దగ్గర.
అంటే అది కాదమ్మా, ఇప్పుడు మేము ఇప్పుడు వీడియో తీస్తున్నారు కదా, ఇది ఇంత పెద్ద ఇంట్లో ఉంటున్నారు కదా, ఇది ఆవిడ బాగానే ఉంది కదా, ఎందుకు ఇస్తున్నారని మమ్మల్ని అడగొచ్చు ప్రశ్న.
అవునండి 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 తెలుసండి. అది మాకు.
ఆ మాట
మీరు అక్కడ మమ్మల్ని అలాగే చేస్తున్నారు, లేదా మీరు కావాలని మమ్మల్ని ఇరికిస్తున్నారా? నేను అదే అంటున్నాను కదా, నేను నేను కాదన్నా.
ఎవరో ఒకరు.
ఎవరో ఒకరు హెల్ప్ చేస్తున్నారా?
మా తమ్ముడు ఉన్నాడు, మా తమ్ముడు చూస్తున్నాడు.
మీ తమ్ముడు గారు అండి. ఆయన ఏ ఊరండి?
ఇక్కడండి పైన ఉంటాడు.
ఇక్కడే పైన ఉంటారండి. మీ అమ్మగారు, మీ నాన్న?
మా మదర్
ఇలా తోటి వికలాంగులు వచ్చి
కాలు చేయి పడిపోయినారు. బాగా ఆర్థికంగా ఇబ్బంది పడుతుంటే మానవ సేవ మాధవ సేవ సంస్థ వారు నా నా పరిస్థితి ఆలోచించి కుటుంబానికి అండగా.
మా పాప పేరు చైతన్య సుమ. మా ఏడు సంవత్సరాల నుంచి ఇలాగ మంచం మీదే ఉంటుంది. మా బాలు గారి మాధవ సేవ మానవ సేవ అని చెప్పి మొన్న నిన్న ఫోన్ చేసి చెప్పారండి. చెప్తే వెళ్తే ఇలాగ మీ వాళ్ళు మాధవ సేవ మానవ సేవ వాళ్ళు వచ్చారండి. వాళ్ళకి ఇలా పింఛను ఆరు వేలు.
నా పేరు వెంకటలక్ష్మి అండి. మానవ సేవ మాధవ సేవలోనండి. ఈ సేవకి ఈ రోజే మొదటి రోజు అండి. ఇది మూడో కిట్ అండి. కాకపోతే ఈరోజు జరిగింది మామిడిపిల్లి నాగభూషణ్ గారు ఇలా ముందుకొచ్చి మీకెందుకు మేమున్నామనేసి అందరినీ కూడా కేకించారు. ప్రతి ఒక్కరు కూడా మానవ సేవ మాధవ సేవలోను ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ కష్టం ఉంది. ఆయన కష్టం అంతకంటే ఎక్కువ ఉందండి. ఎందుకంటే మాటలు ఆయన ఏంటంటే ఇలా చెయ్యొచ్చు అనేసి ఆయనకు ఆ టాట్ వచ్చింది. కానీ ఆయన చెప్పారు, కానీ ఇంత జనం వస్తారనేసి ఊహించలేదు. చాలా అద్భుతంగా అందరూ కూడా వచ్చి ముందుకొచ్చి మేమున్నాము నాగభూషణ్ గారు వెనకాల అనేసి సపోర్ట్ ఇచ్చారు. ఇదే గ్రూపు ప్రతి ఒక్కరూ కూడాను చెయ్యాలి. ఇంకా ఇంకా ఇది ముగ్గురితోనేనండి ఈరోజు, కానీ ఇది పెద్ద వృక్షంలాగా పెరగాలని ఆశిస్తున్నాను నేను. ఎందుకంటే ఇప్పుడు ఆవిడ లెగలేని పరిస్థితిలో ఉన్నారు. ఆవిడ చూసారా ఎలాంటి మనిషి.
నా పేరు మామిడిపల్లి నాగభూషణం. ఈ ఏలూరు జిల్లాలో ఉన్న దివ్యాంగులందరూ సమస్యల పట్ల మానవ సేవే మాధవ సేవ అని చెప్పి మేమందరం కూడా ఐక్యతగా మాలో మేమే దివ్యాంగులు అయి ఉండి మాకొచ్చే నెలవారీ పెన్షన్లో తలకో వంద రూపాయలు రెండు వందలు వేసుకుని మాలో ఎవరైతే బ్రెడ్ రీడ్ ఉంటారో, మంచం మీద పడి ఇబ్బంది పడుతున్న వాళ్ళలో చిన్నపిల్లలు ఉంటారు, మానసిక పిల్లలు ఉంటారు, రెండు కాళ్ళు లేని బాగా ఇబ్బంది పడే వాళ్ళని ఎంచుకుని మేము మానవ సేవ మాధవ సేవ అంటూ ఈ రోజు ఏలూరు నియోజకవర్గంలో ఏలూరు చిన్నారపేటలో ఒకటి, అలాగే మన కండిగురు సెంటర్ ఒకటి, అలాగే సింగరాల తోట ఒకటి ఇచ్చి బాగా చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళందరికీ కూడా ఆర్థికంగా ఒక నెలకు సరిపడా, అంటే మా వంతుగా మేము చేయాల్సింది ఏంటంటే బియ్యం కట్ట, అలాగే నెలకు సరిపడా ఏ అయితే నిత్యావసర వస్తువులు ఉంటాయో అవన్నీ కలిపి మా టీం సభ్యులందరూ కలిపి ఇవ్వడం జరిగింది. ఇది మానవ సేవ మానవ సేవ అనేది అందరూ ఎవరన్నా మాకు సాయం చేస్తే తీసుకుంటాం, కానీ ప్రజెంట్ అయితే మాలో మేమే సాయం చేసుకుంటూ వాళ్ళు వీళ్ళు ఇస్తారు అనేది ఆశపడకుండా మాలో మేము కొంతమంది దివ్యాంగుల్లో కూడా కొద్దిగా గొప్ప పర్లేదు కాబట్టి వాళ్ళందరూ మేము ఆలోచించుకునేది ఏంటంటే మనలో బాగా ఇబ్బంది పడే వాళ్ళు కంపల్సరీ ఇవ్వాలనే దృష్టితోనే ఈ మానవతా దృక్పథంతో మానవ సేవ మాధవ సేవ దివ్యాంగుల సేవా సమితి, అది అఖిలాంధ్ర అఖిలాంధ్ర దివ్యాంగుల సేవా సమితి అని ఎందుకు పెట్టామంటే ఆంధ్రప్రదేశ్ లో ఉన్న వాళ్ళ దివ్యాంగులు అందరూ కూడా మా అక్క చెల్లెలు మా అన్నదమ్ములని సోదర భావంతో తెలియటం కోసం అఖిలాంధ్ర దివ్యాంగుల సేవా సమితి మానవ సేవే మాధవ సేవ అని చెప్పి మేము ఒక దీన్ని మొదలు పెట్టాం. అందరికీ తెలియజేయడం కోసం చేస్తాం.
భగవాన్ సత్యసాయి బాబా వారి శత జయంతి వేడుకలు నవంబర్ నెలలో పుట్టపర్తి ప్రశాంతి నిలయం నందు అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నామని సేవా సంస్థల ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు ఆర్ లక్ష్మణరావు అన్నారు. ఏలూరు సత్యసాయి సేవా సమితిలో మంగళవారం నాడు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ నవంబర్ ఇరవై మూడున జరిగే సత్యసాయి వందవ పుట్టినరోజు సందర్భంగా దేశ విదేశాల నుండి సుమారు పదిహేను లక్షల మంది భక్తులు హాజరవుతారని చెప్పారు. ప్రధానమంత్రి మోదీతో సహా అనేక దేశాల ప్రతినిధులు, ముఖ్యమంత్రి చంద్రబాబుతో పాటు అనేక రాష్ట్రాల ముఖ్యమంత్రులు, నాయకులు, అధికారులు వస్తున్నారని తెలిపారు. ఈ సందర్భంగా జిల్లాలో నలభై నూతన భజన మండళ్లు ప్రారంభించినట్లు జిల్లా అధ్యక్షులు కానుమిల్లి శశిరేఖర్రావు చెప్పారు.
పట్టుకోవాలా? ఎలా పట్టుకోవాలా? ఎలా పట్టుకోవాలా?
జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా
జై జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కి
జై. బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కి ఈశ్వరాయ విద్మహే సత్యదేవ.
చరణాలకు ప్రణమిల్లుతూ పత్రికా ప్రతినిధులందరూ కూడా భగవాన్ బాబా వారి దివ్య ఆశీస్సులు ఉండాలని స్వామిని ప్రార్థిస్తూ, భగవాన్ సత్యసాయి బాబా వారి శతవర్ష జన్మ దినోత్సవ బ్రహ్మోత్సవాలు నవంబర్ పదమూడు నుంచి నవంబర్ ఇరవై నాలుగు వరకు ప్రశాంత నిలయము పుట్టపర్తిలో జరగనున్నాయి. ఇందుకు దేశ విదేశాల నుంచి ప్రజాప్రతినిధులు, మినిస్టర్సు, చీఫ్ మినిస్టర్సు, అనేక స్టేట్స్ చీఫ్ మినిస్టర్సు, అదేవిధంగా మన ప్రధానమంత్రి గారు గౌరవనీయులైన శ్రీ మోడీ గారు, ఇంకా మినిస్టర్స్, సెంట్రల్ మినిస్టర్స్ అందరూ కూడా దానికి హాజరవుతున్నారు. దీన్ని మన గౌరవనీయులైన మన నారా చంద్రబాబు నాయుడు గారు, వారి మంత్రివర్గం కూడా సదుద్దేశంతో దీన్ని స్టేట్ ఫంక్షన్గా వారు జీవో ఇష్యూ చేశారు.
భగవాన్ సత్యసాయి బాబా వారి శతవర్ష జన్మదినోత్సవము ఆంధ్ర రాష్ట్రం అంతా జరగాలని వారు స్టేట్ ఫంక్షన్ గా జీవో ఇష్యూ చేశారు. అదేవిధంగా తెలంగాణ గవర్నమెంట్ కూడా దీనిని స్టేట్ ఫంక్షన్ గా ఆ స్టేట్ కి ఒక జీవో ఇష్యూ చేశారు. అదేవిధంగా మనకి మహారాష్ట్ర గవర్నమెంట్ కూడా ఇచ్చారు. మరి ఈ రెండు మూడు రోజుల్లో మిగతా స్టేట్స్ కూడా వాళ్ళు ఇస్తున్నారు. అయితే ప్రశాంత నిలయంలో.
అనుగ్రహ ఆశీస్సులతో స్వామివారి వందవ జన్మదినోత్సవ సేవా కార్యక్రమం భాగంగా శ్రీ సత్యసాయి సేవా సంస్థలు ఏలూరు జిల్లాలో అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమాల్లో ఆధ్యాత్మిక కార్యక్రమాలు, విద్యా విభాగ కార్యక్రమాలు, సేవా విభాగ కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరుగుతున్నది. ఆధ్యాత్మిక కార్యక్రమాల భాగంగా మరి జిల్లా అంతా అంతటా కూడా ఓం శ్రీ సత్యసాయి రామ సప్త సప్తాహ నామ యజ్ఞాన్ని నలభై తొమ్మిది రోజులు అరవై సెంటర్స్ లో పన్నెండు వందల మంది భక్తులు పాల్గొని కోటి ఇరవై ఏడు లక్షల నామాన్ని, ఆధ్యాత్మిక నామాన్ని పఠించడం జరిగింది. అదేవిధంగా గ్రామ సేవయే రామసేవగా వంద గ్రామాలలో వంద దేవాలయాలలో పరిశుభ్రత, నగర సంకీర్తన, వీడియో ప్రదర్శన కార్యక్రమం.
వైసీపీ నాయకులు మెడికల్ కాలేజ్ కంప్లీట్ అయినట్టు కేక్ కట్ చేయడాన్ని ఏలూరు ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణ ఖండించారు. ఏలూరు గవర్నమెంట్ హాస్పిటల్లో కట్టడంలో ఉన్న మెడికల్ కాలేజీను ఎమ్మెల్యే పరిశీలించారు. అనంతరం ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ కట్టడంలో ఉన్న కాలేజీను కట్టేసినట్లుగా మాట్లాడుతున్న వైసీపీ నాయకులకు బుద్ధి వచ్చేలా ప్రజలకు నిజాలు తెలియాలని మెడికల్ కాలేజీ సందర్శించారని, అసలు మెడికల్ కాలేజీకు ప్రతిపాదన తీసుకొచ్చింది చంద్రబాబు నాయుడు కానీ వైసీపీ తెచ్చినట్లు చెప్పుకుంటుందని, ఇంకా సంవత్సరంన్నర అయితే గానీ మెడికల్ కాలేజీ పూర్తి కాదని తెలియజేశారు. చదువుకుని వాళ్ళు ఏమైనా మాట్లాడితే సరే అనుకోవచ్చు. అబ్బయ్య చౌదరి, నువ్వు బాగా చదువుకున్నావు, లండన్ లో బిజినెస్ చేస్తున్నావు, మెడికల్ కాలేజ్ కట్టడానికి ఎంత ఖర్చు అవుతుంది, ఎంత టైం పడుతుందో మీకు తెలియదా అని ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో ఏలూరు నగర కోఆప్షన్ సభ్యులు పెద్దబాబు, టీడీపీ నాయకులు చోడ వెంకటరత్నం తదితరులు పాల్గొన్నారు.
మాయావలే కంప్లీట్ అయిందని చెప్పి మరి ఏదైతే కేక్ కట్ చేశారో దానికి ప్రజలకు తెలియవలసిన అవసరం ఉంది కాబట్టి, అంటే అసలు మెడికల్ కాలేజీ ఇంకా కంప్లీట్ అవ్వలేదు కాబట్టి ఆ వివరాలన్నీ మీకు చెప్పాలన్న ఉద్దేశంతోనే ఈ రోజు నా మెడికల్ కాలేజీ విజిట్ చేయడం జరిగింది. అసలు మెడికల్ కాలేజీకి ఏలూరుకి తేవాలి అని ఒక నాంది పలికింది చంద్రబాబు నాయుడు గారు. ఇదే ప్రిమిసెస్ లో చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది కాలంలో ఇక్కడ బుజ్జి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇక్కడ ఫౌండేషన్ స్టోన్ వేయడం జరిగింది. వాళ్ళు మళ్ళా ఇక్కడ ఫౌండేషన్ స్టోన్ వేసి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మళ్ళీ ఎక్కడో ముప్పై ఎకరాల బయట అవుట్ సైడ్ లో కడతామని చెప్పి అది కూడా కట్టలేక ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ శాంక్షన్ తో వచ్చిందో దాన్ని తాత్కాలికంగా ఎక్కడో చోట రన్ చేయాలనే ఉద్దేశంతో డిఎంహెచ్ఓ ఆఫీస్ దగ్గర లక్ష ఎస్ఎఫ్టీలో ఉన్న దగ్గర తాత్కాలిక బిల్డింగ్ కట్టారు. అది ఒక మెడికల్ కాలేజీ రన్ అవడానికి సరిపోయేదేం కాదు. ఫస్ట్ ఇయర్ ఏదో నామమాత్రంగా వన్ నూట యాభై మందితో రన్ చేద్దామని చెప్పి చేసినప్పటికీ కూడా దానికి సంబంధించి మరి ఏదైతే గవర్నమెంట్ హాస్పిటల్లో ఫస్ట్ ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్ అన్ని కూడా మెడికల్ కాలేజీకి సంబంధించి అప్పుడు కూడా ఇవ్వడం జరిగింది. ఇవాళకి వాళ్ళ హయాంలో ఏదైతే ఐదు వందల పాతి కోట్ల ప్రాజెక్ట్ ఇదైతే వాళ్ళ హయాంలో నూట ఇరవై ఆరు కోట్ల రూపాయలు పని అయినట్టుగా వాళ్ళకి బిల్స్ ఇవ్వటం కానీ అప్పుడు కానీ జరిగింది. మేము వచ్చిన తర్వాత ఎనభై ఆరు కోట్లు ఆల్రెడీ పని అయింది. ఇంకా మరి మూడు వందల పాతి కోట్ల రూపాయల పని ఇంకా మిగిలింది. ఇంకా సంవత్సరన్నర అయితేనే కానీ పూర్తిగా మెడికల్ కాలేజీ కంప్లీట్ అవుతుంది. మేము గర్వంగా మేము చెప్పుకుంటున్నాం, ఇంకా అవలేదు అవలేదని చెప్పి. మరి ఏ విధంగా అయితే వాళ్ళు అక్కడ కేక్ కట్ చేశారనేది వాళ్ళందరూ కూడా చెప్పవలసిన బాధ్యత ఉంది. ఏదో చదువుకున్న వాళ్ళు చేశారంటే అనుకోవచ్చు, మరి చదువుకున్న అబ్బయ్య చౌదరి గారు కూడా వచ్చి మరి సాఫ్ట్వేర్ కంపెనీ కూడా ఉంది ఆయనకి, మరి ఏ విధంగా అక్కడ కేక్ కట్ చేశారనేది ప్రజలకు సమాధానం చెప్పవలసిన పని ఉంది. ఒక కళ్యాణ మండపంలో డిబేట్ పెడదాం, కాలేజీ స్టూడెంట్లు పిలుద్దాం, వాళ్ళ పేరెంట్స్ పిలుద్దాం, ఏలూరులో చదివే స్టూడెంట్లు అందరినీ పిలుద్దాం, వాళ్ళు కేకులు పెడతారు పది, కాలేజీ అయ్యిందా లేదా, మీరు ఎందుకు కేక్ కట్ చేశారని ప్రజలు ప్రశ్నిస్తారు. దానికి జవాబు చెప్పవలసిన బాధ్యత వాళ్ళ మీద ఉందని చెప్పి సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. అలాగే మేము వచ్చిన తర్వాత స్థలం సరిపోక ఎకరం పన్నెండు సెంట్లు ఇక్కడ సోషల్ వెల్ఫేర్ సంబంధించింది, అలాగే ఎక్కడైతే ఏటి కట్టినా ఎకరం యాభై సెంట్లు సంబంధించింది వాళ్ళ కాలేజీ పిల్లలకి హాస్టల్ కోసం శాంక్షన్ చేయించాం. దాన్ని కూడా ఇంకా టెండర్లు అయినాయి, అవి కూడా అవ్వాలి. ఈ మొత్తం కంప్లీట్ అయితేనే కానీ మెడికల్ కాలేజీ కంప్లీట్ అవ్వదు. వాళ్ళు అయిపోయినాయి అంటున్నారు కాబట్టి వాళ్ళు ఏదైతే నిరూపిస్తారో ఆ ఎకరం పన్నెండు సెంట్లు, ఎకరం యాభై సెంట్లు మరి ప్రభుత్వానికి డబ్బులు మిగులుతాయి, ఆ గ్రౌండ్ మిగులుతుంది. మరి వాళ్ళు సంజాయిషీ చెప్పవలసిన బాధ్యత వాళ్ళకు ఉంది. ఏదైతే పెయిన్ ఏదో చెప్పారు కదా, బుడబుక్కల మాటలు చెప్పారు పెయిన్ అని చెప్పి ఇక్కడున్న నాయకులు దాన్ని వెనకేసుకొచ్చి మాట్లాడతాం కాదు, వాస్తవం చెప్పాలి. మేము ఇప్పుడు కూడా కాలేజీ అవ్వలేదని చెప్తాం. కాలేజీకి సంబంధించిన ఎన్ని కోట్ల వర్క్ ఉంది, ఇంకా ఎన్ని బిల్డింగ్లు కట్టవలసి ఉంది అనేది మేము అందరం కూడా చెప్తున్నాం. వాళ్ళలాగా మేము చెయ్యాలంటే అదే తాత్కాలిక బిల్డింగ్ ఏదైతే ఆయన పోలవరం ఆపేశాడో, అమరావతి ఆపేశాడో, ఇక టిడ్కో ఇల్లు ఆపేశాడో, మేము కూడా మెడికల్ కాలేజీ అదే అన్నారని చెప్పి మేము వదిలేస్తే ఇవాళ పిల్లలందరూ కూడా రోడ్ల మీద ఎక్కేవారు. మేము అలా ఆపలా. ప్రభుత్వం ఏం చేస్తుంది అనేది ప్రజలందరికీ కూడా తెలుసు. ప్రజలను తప్పుదారి పట్టించడానికి పైన ఏది చెప్తే ఇక్కడున్న నాయకులు కూడా తప్పుదారి పట్టిస్తే మొన్న పదకొండు ఇచ్చారు, ఈ తప్ప సున్నా ఇస్తారు వాళ్ళకి. చదువుకున్న వాళ్ళు విజ్ఞతతో చెప్పాలి. చదువుకోవడానికి ఇక్కడ నాయకులు ఏదో చెప్పారని చెప్పి చదువుకున్న నాయకులు పక్క నుంచి రావడం కాదు. ఇక సాఫ్ట్వేర్ కంపెనీ ఉంది, టెక్నాలజీ తెలుసు, ఎంబీబీఎస్ గురించి తెలుసు, ఎంతమంది ఉంటే ఎంతమంది హాస్పిటల్ ఉంటే ఎన్ని హాస్టళ్ళు కట్టాలి, ఎంత బిల్డింగ్ ఉండాలి. మూడు లక్షల ఎస్ఎఫ్టీతో కట్టవలసిన గవర్నమెంట్ హాస్పిటల్ లక్ష దాంట్లో కట్టిన దాంట్లో కేక్ కట్ చేస్తారా? సిగ్గుందా అసలు వాళ్ళకి? సిగ్గు లేకుండా కేక్ కట్ చేసి.
ఏలూరు జిల్లా వ్యాప్తంగా ఉన్న వెలుగు డిపార్ట్మెంట్ సిబ్బంది సీఐలు సిఐటియు ఆధ్వర్యంలో కలెక్టర్ ఆఫీస్ వద్ద ధర్నా నిర్వహించారు. మెప్మాలాగా మేము చాకరీ చేస్తున్నామని, అయినా ప్రభుత్వాలు మమ్మల్ని పట్టించుకోవడం లేదని, చాలీ చాలని జీతంతో జీవనం కష్టంగా మారిందని ముఖ్యమంత్రి గారు దయతో మా జీతాలు పెంచి కాలపరిమిత సర్క్యులర్ రద్దు చేయాలని మీడియా ముఖంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సిఐటియు మహిళా విభాగం అధ్యక్షులు సుభాష్మి, సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి ప్రసాద్ గోపి మరియు వెలుగు సిబ్బంది పాల్గొన్నారు.
పెంచమని అన్నాను కదా, ఇంకేంటి?
కామ్రేడ్స్ అమ్మా, ఒక నలుగురు వస్తే మాట్లాడేవాళ్ళు నిమిషం పాటు. పదిహేను గారు ఒకసారి రండి, మాట్లాడే వాయిస్ తీసుకుంటారు. ఇంకెవరున్నారు? ఇంకెవరున్నారు తీసుకునేవాళ్ళు? అమ్మా మాట్లాడతారు ఎవరన్నా? మీడియా ముందు వాయిస్.
మరియమ్మ, మాది కామవరపుకోట మండలం, ఏలూరు జిల్లా. మేము వివోఏగా పనిచేస్తున్నామండి. పాతిక సంవత్సరాలు బట్టి చేస్తున్నాము. ఏ ప్రభుత్వం వచ్చినా ప్రభుత్వానికి మేము పని చేస్తాం. ఎంత పని చెప్పినా మేము చేస్తామండి. మా వివోఏలు అసలు అన్ని విషయాల్లో వర్క్ లో ఫాస్ట్ గా చేస్తారండి. కానీ ప్రభుత్వం వారు మమ్మల్ని ప్రతిదానికి మంచిగా ఉపయోగించుకుంటున్నారు, ఫలితం ఉండట్లేదండి. దేనికంటే ఇప్పుడు మరి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క గ్రూపులను ఆయన స్థాపించారు, కాదంటలేదండి. మీకు నమస్తే అండి సార్, సీఎం సార్ మీకు నమస్తే అండి. మీరే స్థాపించారండి, మీరు చెప్పినట్టే మేము చేస్తున్నామండి, మిమ్మల్ని గెలిపించుకున్నాం కూడా. మేము ఇప్పుడు చెప్పబోయేది ఏంటంటే అండి, మా వర్క్ విషయంలో మమ్మల్ని కనిపెట్టండి. అందరి సమస్యలు పరిష్కరిస్తున్నారు, మా సమస్య కూడా మీరు పరిష్కరించండి. ఎందుకంటే గ్రామంలో ఉండి మహిళల వద్ద పనిచేస్తున్నాం, ఎన్నో ఇబ్బందులు వస్తున్నాయండి మాకు. ఎవరు ఏమంటారో తెలీదు, మమ్మల్ని కొంతమంది తిడతారు, మమ్మల్ని కొంతమంది పొగుడతారండి. అంటే అన్ని సమస్యలు ఇరుక్కుపోయి ఉంటున్నామండి. ఇప్పుడు మీరు ఏమేమి వర్కులు ఇచ్చారంటే అన్ని వర్కులు మేము చేస్తానికి సిద్ధంగానే ఉన్నామండి. కానీ మాకు కాల పరిమితి సర్క్యులర్ మెయిన్ రద్దు చేయండి సార్, అది ఒకటి రద్దు చేయండి. ఎందుకంటే మెప్మా వాళ్ళు కూడా కాల పరిమితి రద్దు చేశారు. మేము కూడా మీ మీ మనుషులమే కదండి, మేము గ్రూపుల నుండి వచ్చిన వాళ్ళమే కనుక కాల పరిమితి సర్క్యులర్ రద్దు చేయాలని మరీ మరి నేను కోరుచున్నానండి. మా యందు దయించి కాల పరిమితి సర్క్యులర్ రద్దు చేయండి, అది ఒకటి. రెండోది ఏంటంటే మేము ఎనిమిది వేలు వేతనానికి చేస్తున్నాం సార్, కానీ మా ఎనిమిది వేలు మేము ఆఫీస్కి వెళ్తాక రావడానికి సరిపోవట్లేదు. అందులోనే మీరు ఎన్ని మాకు పెట్టినా ఏం పెడుతున్నారంటే ఇప్పుడు ప్రస్తుతం కారం ప్యాకెట్లు అమ్మంటున్నారు. ఎక్కడ తీసుకొచ్చి అమ్మమండి మేము? బుక్స్ ఇస్తున్నారండి, ఆ బుక్స్ అమ్మాలి. ఇంకెన్ని చేయాలండి? మాటలు ఇస్తున్నారు, అంటే మా లేదు కానీ మార్ట్స్ ఉన్నాయండి, ఆ మార్ట్స్ కూడా చేస్తున్నారండి. కనీసం కొనపోతే మా వివోఏలు ఆ ఎనిమిది వేలను తీసుకుని ఆ మాటకి ఆ వస్తువులు కొని వాళ్ళు డబ్బులు కడుతున్నారండి. ఎంత సమస్యల్లో ఉన్నారు ఒకసారి మమ్మల్ని గుర్తించి మీరు మమ్మల్ని ఆదుకోమని నేను మరీ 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 కోరుచున్నానండి. కాల పరిమితి సర్క్యులర్ మరీ మరీ రద్దు చేయండి sir. Thank you sir, thank you. మాకు సెల్లలో సిమ్లు కూడా ఇవ్వండి సార్, ఎందుకంటే మాకు పని చేస్తారు, ఆ ఫేసులు తీయాలి సార్, ఆ ఫేసులు మట్టుకు అవ్వట్లేదు సార్. మా
సమర్థవంతమైన కమ్యూనికేషన్, బృందాన్ని ప్రోత్సహించడం, స్వీయ అవగాహన, స్పష్టమైన దృష్టి, మార్పుకు అనుకూలత మరియు నైతిక ప్రవర్తన మంచి నాయకుని లక్షణాలు అన్నారు మదర్ ఎర్నెస్టిక్ ఫెర్నాండేస్. స్థానిక సెయింట్ తెరెసా మహిళా స్వయం ప్రతిపత్తి కళాశాలలో సెప్టెంబర్ పదిహేను, పదహారో తేదీలో నిర్వహించిన నాయకత్వ శిక్షణ శిబిర ప్రారంభ సమావేశంలో కళాశాల superior and correspondent Mother Ernestine Fernandes పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ మంచి నాయకుడు కేవలం ఆదేశాలు ఇవ్వడమే కాకుండా తన బృంద సభ్యులను ఇస్తాడు, వారి అభివృద్ధికి కృషి చేస్తాడు అన్నారు. కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సిస్టర్ మెర్సీ మాట్లాడుతూ నాయకత్వ శిబిరం యొక్క ప్రాముఖ్యతను, ఆవశ్యకతను తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వివిధ కళాశాలలకు చెందిన సుమారు ఎనభై మంది విద్యార్థులు మరియు సాంఘిక శాస్త్ర విభాగాధిపతి డాక్టర్ పి రత్న మేరీ, అధ్యాపకులు జోసఫిన్, అనూష, భాగ్య, సంజీవరావు మరియు బాబురావులు పాల్గొన్నారు.
Abilities, and most importantly, to believe in ourselves. She reminded us that.
Thank you, sir, and thank you, ma'am, for accepting our.
నాయకత్వ శిక్షణ నాయకత్వ లక్షణాలపై శిక్షణా సదస్సు రెండు రోజులు పదిహేను పదహారు సెప్టెంబర్ తారీఖుల్లో జరగటం జరిగింది. దీనికి అనేక అనేక అంశాలపై, ఉదాహరణకి స్కిల్స్, కమ్యూనికేషన్ స్కిల్స్ కానీ, లేక షార్పనింగ్ స్కిల్స్ అని, లేక time time I mean time setting and goal setting and ఇతరత్ర కార్యక్రమాలపై అవగాహన కల్పించి పిల్లల చేత, స్టూడెంట్ చేత ప్రాక్టీస్ చేయించడం జరిగింది. మరి ముఖ్యంగా మా కాలేజ్ సెయింట్ తెరీసా కాలేజే కాకుండా చుట్టుప్రక్కల ఉన్న కాలేజెస్ అన్ని కూడా, C R R college men and women, Aditya college దీనిలో పాల్గొన్నారు. టోటల్ గా సెవెంటీ ఫైవ్ స్టూడెంట్స్ దీనిలో పార్టిసిపేట్ చేసి దాని యొక్క విషయాలన్నీ కూడా నేర్చుకోవడం జరిగింది. దీనికి M R Pai Foundation and Forum of Leaders Mumbai నుంచి Mister Sachin Kamath sir and Missus Clarissa Jatana madam ఇద్దరు కూడా ఈ యొక్క అంశాలపై అవగాహన కల్పించడం జరిగింది. దీని దీని ద్వారా మా కాలేజీ మా కాలేజ్ సెయింట్ తెరిసా కాలేజీ యాజమాన్యానికి, అలాగే వచ్చిన రిసోర్స్ పర్సన్స్ కి మేము హార్ట్ఫెల్ట్ thanks చెప్తూ ఉన్నాం. అందరికీ కూడా స- ఈ సెవెంటీ ఫైవ్ స్టూడెంట్స్ కూడా ఆ, మేము
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.